హలో ఫ్రెండ్స్, ఈరోజు mutton keema ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈరోజు నేను mutton కీమాని బయట షాప్లో కాకుండా ఇంట్లోనే కీమా ఎలా చేసుకోవాలి అనేది చూపించాను. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మనం బయట తీసుకుంటే మనకు కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది, అలాగే కొంచెం ఫ్రెష్గా ఉంటుందో లేదని డౌట్ ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఇలా mutton తెచ్చుకొని కీమాను ఇంట్లోనే హ్యాపీగా ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపించాను. కాబట్టి తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సో చూసారు కదా, ఇక్కడ బోన్లెస్ mutton తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ అయినా తీసుకోండి. ఇక్కడ నేను దగ్గర దగ్గర హాఫ్ కేజీ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇలా mutton తీసుకోండి. బోన్లెస్ mutton మంచిగా శుభ్రంగా కడిగేసుకొని ఇలా గ్రైండర్ జార్లో వేసుకోండి. ఏ జార్లో అయినా వేసుకోండి, పర్వాలేదు. మంచిగా శుభ్రంగా కడిగేసుకొని ఇలా జార్లో వేసుకొని జస్ట్ మనకి ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఒక 2-3 సార్లు తిప్పేసుకోండి. సో చూసారు కదా, జస్ట్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఒక 3-4 సార్లు ఇలా అంటే ఇలా మంచిగా అవుతుంది. ఇది మీకు ఇప్పుడు చూస్తుంటే పేస్ట్ లాగా అనిపిస్తుంది, కానీ మనము కర్రీ చేసి మనకి నూనెలో వేస్తే ఇది అచ్చం కీమా లాగానే రెడీ అయిపోతుంది. సో మీరు కూడా చూస్తారు కదా, మీరు కంటిన్యూగా వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమైపోతుంది. సో దీనికి ఇప్పుడు మనము కర్రీ చేసేసుకుందాము. సో దానికోసం ఫస్ట్ ఇక్కడ నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనకి ఆయిల్ మంచిగా వేడైన తర్వాత హోల్ గరం మసాలా ఒక 2-3 దాల్చిన చెక్కలు, ఒక 3-4 లవంగాలు, ఒక ఇలాచి, చిన్న బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని కలిపేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. సో చూసారు కదా, ఇట్లా మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రెష్గా నేను దంచుకున్నాను, మీ దగ్గర ఆల్రెడీ ఉంటే అది వేసుకోండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు, ఇవన్నీ మంచిగా ఒక్క నిమిషం పాటు నూనెలో వేగిన తర్వాత ఇక మనం కీమా వేసేసుకుందాము. మనకు ఆనియన్స్ ఫస్ట్ మంచిగా ఎర్రగా ఫ్రై అయితే కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఆనియన్స్ని మంచిగా చూపించిన విధంగా అలా మంచిగా ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇలా కీమా వేసి మంచిగా కలిపేసుకోండి. మనకి ముద్ద ముద్దగా ఉంటుంది కాబట్టి మంచిగా ఒక నిమిషం పాటు అలా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని నూనెలో ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుందాము. సో చూసారు కదా, ఇలా నూనెలో ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మీరు ఇందులో ఒక చిన్న టమాటా, ఇందులో నేను ఈరోజు చింతపండు వేయట్లేదు కాబట్టి ఇష్టం ఉంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈరోజు నేను టమాటా వేసి చేసి చూపిస్తున్నాను. ఒక చిన్న టమాటా, అలాగే కొద్దిగా ఉప్పు, మీకు స్పైసీకి తగినంత కారము, ఇవన్నీ వేసి కలిపేసి ఇవి కూడా ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాము. కారం వేసిన తర్వాత ఎప్పుడైనా కానీ నూనెలో ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. సో చూసారు కదా, ఇక్కడ మనము కారం వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోండి. ఇలా తగినన్ని నీళ్ళు వేసుకొని ఇక మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ పెట్టుకుందాము. సో మీకు చూస్తుంటే అర్థమైపోయింది కదా, ఇప్పుడు మనకి ముద్ద ముద్దగా ఉన్న కీమా మంచిగా మనకి కీమా టెక్స్చర్లో వచ్చింది. సో చూసారు కదా, ఇలా మంచిగా వస్తుందండి గ్రైండర్ చేసి వేసుకుంటే. బయట తెచ్చుకుంటే మనకి mutton ప్రైస్ కన్నా కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా కీమా. సో అందుకని మీరు హ్యాపీగా ఇలా ఈ టిప్ పాటించండి, మీకు బయట తెచ్చుకునే అవసరం ఉండదు. ఇప్పుడు మనం కుక్కర్ మూత విజిల్ పెట్టాం కదా, అది ఉడుకుతూ ఉంటుంది. మనం అది ఉడికేలోపు మనము కొబ్బరి మసాలా రెడీ చేసుకుందాము. దానికోసం కొబ్బరిని కొంచెం చిన్న కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, అది ఇలా కొంచెం తీసుకొని ఇలా ఫ్రై చేసుకొని ఒక హాఫ్ స్పూను ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 3-4 మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, ఇవన్నీ మంచిగా వేయించుకోండి. ఇవన్నీ వేయించుకొని పొడి చేసి పెట్టేసుకోండి. ఈ పొడి మీరు ఏ కూరలో అయినా వేసుకోవచ్చండి, వెజ్ కూరలో, నాన్ వెజ్ కూరలో, ఏ కూరలో అయినా వేసుకోండి. సో అలా పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈలోపు మనకి మంచిగా విజిల్స్ వచ్చేసి బంద్ చేశాను. మనకి కుక్కర్ మూత విజిల్ ఆవిరిపోయింది. ఇప్పుడు మూత తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మంచిగా దగ్గరికి అయిపోయింది, నీళ్ళన్నీ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, దాన్ని ఒక 2 స్పూన్లు వేసుకోండి. దాన్ని మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. మీరు ఎక్కువగా చేస్తూ ఉంటే ఒక 3-4 స్పూన్లు అలా వేసుకోండి. ఇక్కడ నేను క్వాంటిటీ కొంచెంగా ఉంది కాబట్టి కొద్దిగానే వేశాను, ఒక 2 స్పూన్లు. ఫస్ట్ మీరు చెక్ చేసుకోండి కీమా మంచిగా ఉడికిందా లేదా అని. ఒకవేళ ఉడకలేదనుకోండి ఇంకొక కొన్ని నీళ్ళు వేసి ఇంకొక 2-3 విజిల్స్ పెట్టుకోండి. ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, అందుకని ఇంకొన్ని నీళ్ళు వేసి, గట్టిగా అయింది కాబట్టి ఇంకొన్ని నీళ్ళు వేసి మనం కొబ్బరి పొడి కూడా వేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఉడికించుకుంటే మన mutton keema అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నేను మీకు ఇదివరకు చెప్పినట్టు మీకు బయట తెచ్చుకునే పని లేకుండా హ్యాపీగా ఇలా నేను చూపించిన ఈ పద్ధతిలో చేసుకోండి కీమా, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అసలు కీమా మీరు బయట తెచ్చిన సేమ్ యాజ్ టీజ్గా అయిపోయింది కదా. ఫస్ట్ మీరు చూసి ముద్దగా ముద్దగా ఎలా ఉంటుందో అనుకున్నారు కదా. సో ఫైనల్గా మనకి ఇలా రెడీ అయిపోతుంది కీమా. అచ్చం మీరు బయట కీమా కట్ చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా రెడీ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్నాక ఇంకా స్టవ్ బంద్ చేసి కొత్తిమీర వేసి ఇక మీరు పూరీకి కానీ రైస్కి చపాతీకి దేనిలోకైనా తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇలాంటి మంచి వీడియోలు చూడాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీకు నేను రెగ్యులర్గా తీసుకొస్తాను కాబట్టి తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మీకు టేస్ట్ ఎలా అనిపించింది అని కూడా కమెంట్లో షేర్ చేసుకోండి.